వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి MLA నాయిని రాజేందర్ రెడ్డి విశేష కృషి చేస్తూ డైనమిక్ లీడర్గా అందరి మన్ననలు పొందుతున్నట్లు మాజీ కార్పొరేటర్, కాంగ్రెస్ నేత మిరియాల్కార్ దేవేందర్ తెలిపారు. వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి నీలిమ దంపతుల వివాహ వార్షికోత్సవంను పురస్కరించుకుని ఆరో డివిజన్లోని ప్రభుత్వ ప్రసూతి హాస్పిటల్లో మిరియాల్కార్ దేవేందర్ పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ MLA నాయిని రాజేందర్ రెడ్డి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ డైనమిక్ లీడర్గా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలను పొందుతున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని పదవులు పొంది ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు.
ఈరోజు శుభదినం. మన పశ్చిమ నియోజకవర్గ MLA నాయిని రాజేందర్ రెడ్డి గారి వివాహ మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మెటర్నిటీ హాస్పిటల్లో వారి ప్రసూతికి వచ్చిన మహిళా మా అక్కయ్యలకు మరియు వారి అటెండర్స్ పిల్లలకు కూడా ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా మన డైనమిక్ MLA నాయిని రాజేందర్ రెడ్డి గారి వివాహ వార్షికోత్సవాల సందర్భంగా వారు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని, ముఖ్యంగా ఈ వరంగల్ పట్టణాల్లో మరో పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు నడిపిస్తున్న సారథిగా వారు ఇప్పుడే ప్రజలకు వారు ఏవైతే వాగ్దానాలు ఇవ్వడం జరిగిందో అవి నిరూపించడంలో కూడా ముందుండి వారు పనిచేస్తున్నారు. ముఖ్యంగా వారు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మాకు ఈ స్థానికంగా ఉన్న నియోజక ప్రజలు, వారి యొక్క మిత్రులు, పార్టీ శ్రేణులు కూడా వారికి ఎల్ల వేళలా కూడా వారికి భగవంతుడు అల్లా భగవంతుడు వారికి ఎల్లవేళలా ఆశీర్వదించి వారి కుటుంబ సభ్యులను కూడా ఆరు ఆరోగ్యాలతో ఉంచేసి ప్రజలకు సేవ చేయడానికి ముందుంటారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మెటర్నిటీ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మరియు సిబ్బందికి, ఇక్కడున్న వర్కర్స్ అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు.